అంటే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. అంటే చాలా వరకు కూడా వీరు మాట్లాడింది ఎట్లున్నది అంటే, బానిస సంఖ్యలు కాదు, మేము పోరాటమే చేస్తాం, మేము అణచబడితేనో అణచివేస్తేనో అణచబడ్డోళ్ళం కాదు, అణచివేస్తే అణచివేయించుకోవడానికి సిద్ధంగా లేము, మేము సంఖ్యల నుండి విముక్తై పోరాటం చేస్తాం తప్ప సంఖ్యలు బానిస సంఖ్యలలో బ్రతికే జీవులం కాదంటూ ఒక స్టేట్మెంట్ను పాస్ చేసిండు. దాంట్లో ఒకసారి చూడొచ్చు, భయపెట్టి బెదిరించి విగ్రహానికి దండం పెట్టించలేవు, భయపెట్టి బెదిరించి విగ్రహానికి దండం పెట్టించలేవు. ఇది జగదీష్ రెడ్డి గారి వాదన. అంటే ఇప్పుడు జీవో తీసుకొచ్చినంత మాత్రాన, దాంట్లో మీరు గైడ్లైన్స్ ఇచ్చినంత మాత్రాన, అరెస్టులు చేస్తామన్నంత మాత్రాన, కేసులు పెడతామన్నంత మాత్రాన మేము దాని నుంచి అక్కడి నుంచి ఖచ్చితంగా కూడా భయపడేది లేదు అనేది చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. సమైక్య భాషలను సంతృప్తి పరిచేందుకే కొత్త తెలంగాణ తల్లి జీవో పనికి మాలిన జీవో అంటూ ఆగ్రహం. విగ్రహ ఆవిష్కరణ పేరిట అడ్డమైన పాటలు. ఈ మత్తులో పడే ఉన్న తెలంగాణ ఊడగొట్టారు. 60 ఏళ్ల పాలనలో సంస్కృతిని ధ్వంసం చేశారు. ఎవరిని భయపెట్టి కొత్త తల్లికి దండం పెట్టించలేవు. దొంగల వెంట ఉన్న తెలంగాణ వాదులు ఆలోచించుకోవాలి. ఉద్యమం సృష్టించిన తల్లే మన తల్లి. తెలంగాణ తల్లిని చంపుతానని తుపాకీ పట్టుకున్నోడు కొత్త తల్లిని తీసుకువచ్చాడు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. సరే, జగదీష్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో చాలా లోతుగా గనక మీరు ఆలోచిస్తే అద్భుతమైన విషయం ఉంటుంది. ఒకటి, రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా మందికి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు. నిజమైన ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళని అనట్లే. ఉద్యమం చేయనోళ్ళు, ఉద్యమంతో సంబంధం లేనోళ్ళు, ఉద్యమం నడుస్తూ ఉంటే తుపాకులు ఎక్కుపెట్టి కరీంనగర్ సభకు నేను సైతం వస్తానంటూ బయలుదేరిన వాళ్ళని నేను అది ఆ మాటలను జగదీష్ రెడ్డి గారు అన్నారు. అంటే తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తికి తెలంగాణ ఉద్యమం చరిత్ర అంటే ఏంది, తెలంగాణ ఉద్యమం అంటే ఏంటి, తెలంగాణ తల్లి అంటే ఏంటిది, ప్రొఫెసర్ జయశంకర్ గారు అంటే ఏంది, ఉద్యమకారుల అరెస్టులు అంటే ఏంది, ఉద్యమకారుల మీద లాఠీ దెబ్బలు అంటే ఏంది, ఉద్యమకారుల మీద కేసులు అంటే ఏంది, తెలంగాణ ఏ విధంగా వచ్చింది ఏంటి అంటే ఏం చెప్పగలుగుతారు? చెప్పడానికి ఏమీ ఉండదు కదా, ఆడ ఏమీ ఉండదు, మ్యాటరే లేనప్పుడు వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? సో అలాంటి వ్యక్తులు ఈరోజు గమ్మత్తుగా ఒక మత్తులోకి వెళ్ళి బయటకు వచ్చినట్టుగా, లేకపోతే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో వాళ్ళని సంతృప్తిపరిచేందుకు లేదా వాళ్ళ యొక్క కళ్ళల్లో ఆనందం చూసేందుకు ఇలాంటి జీవోలు తీసుకొచ్చిల్లని జగదీష్ రెడ్డి అంటున్నాడు. జగదీష్ రెడ్డి చాలా బలంగా వాదిస్తున్నాడు. ఏమని అంటే 60 ఏళ్ల పాలనలో సంస్కృతిని ధ్వంసం చేశారు. ఏంది అంటే తెలంగాణ పాట కనిపించలే, తెలంగాణ జానపదాలు కనిపించలే, తెలంగాణ కవులు కళాకారులు ఎక్కడా కనిపించలే. ఈరోజు తెలంగాణ ఏది సాంస్కృతిక సారథి అని పెట్టి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించి అనేక మంది పాటలు పోరాటాల పటిమతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినందుకు వాళ్లకు దక్కిన గౌరవం.
కానీ ఈరోజు అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కవులన్నా కళాకారులన్నా ఎంత చిన్న చూపు చూసేవాళ్ళు. ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేసిర్రు, సరే వాళ్ళ భాషలో వాళ్ళు అద్భుతంగా చేసిర్రు. పై సెక్రటరియట్లో విగ్రహం తెలంగాణ తల్లి లేదు, మేము పెట్టామనేది కాంగ్రెస్ వాదన. సరే పెట్టిర్రు, ఏం పాట పెట్టిల్లాడా? జై బాలయ్య, ఇంకేం పాటలు అవన్నీ గదా మనం పాడుకోవాల్సింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది, ఇక్కడ కవులు కళాకారులు ఏ విధంగా తమ జీవితాలను త్యాగం చేసిలు, ఉద్యమకారుల పోరాట స్ఫూర్తి ఏంది, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో విచ్ఛిన్నమైన మన సంస్కృతి ఏంది, దాని గురించి కదా మనం మాట్లాడుకోవాల్సింది. మరి ఒక్కరోజు మీరందరూ కూడా ఓర్రి, నిన్న మొన్న లైవ్లు మళ్ళా చూడుర్రి, తెలంగాణ సెక్రటరియట్లో జరిగిన కార్యక్రమంలో పాడిన పాటలేంటి, అక్కడ కార్యక్రమం దేన్ని ఉద్దేశించబడింది, అతిథులు దేనికోసం వచ్చిళ్ళు, అక్కడికి ప్రజలు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఎందుకోసం వచ్చిళ్ళు, అసలు దాని మొత్తం ఎపిసోడ్ కార్యక్రమం దాని యొక్క ఉద్దేశం ఏంది, కానీ స్టేజ్ మీద జరిగిన పాటల హోరు దేనికి సంకేతం? మన సంస్కృతిని దెబ్బకొట్టడానికి మనవాడే ప్రయత్నం చేస్తూ ఉంటే మనం ఎలా కూర్చుంటాం? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నా, దొంగల వెంట ఉన్న తెలంగాణ వాదులందరూ కూడా మళ్ళీ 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 ఆలోచించుకోండి. ఇది తెలంగాణ రాష్ట్రం. 4 కోట్ల మంది జీవితాలు తలరాతను మార్చే ప్రభుత్వాలు ఉంటాయి. ఇక్కడ 4 కోట్ల మంది కూడా మా జీవితాలను పనంగా పెట్టి, వాళ్ళ జీవితాలను పనంగా పెట్టి జీ హుజూర్ అన్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డల గుండె చప్పుడు ఏంటో తెలుసా? నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి అంటాడు ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డ. తన కుటుంబం కోసమో, తన గ్రామం కోసమో, తన జిల్లా కోసమో కాదు, ఓ రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని తృణప్రాయంగానైనా వదిలేయడానికి సిద్ధపడతాడు తెలంగాణ వాది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఆగ్రహాన్ని వ్యక్తం చేసేసాడు. సో భయపెట్టో బెదిరించో విగ్రహానికి దండం పెట్టించలేవు, ఖచ్చితంగా కూడా మీ సమైక్య భాషలను సంతృప్తి పరిచే అందుకే నువ్వు చేస్తున్న విషయాలన్నీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు గ్రహిస్తారు, అతి త్వరలోనే నీకు బుద్ధి చెప్తారు అంటూ జగదీష్ రెడ్డి సీరియస్ అయింది.